హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం 2024 సంవత్సరంలో June నెలకు Kataka రాశి వారికి ఈ June నెలంతా కూడా ఎలాంటి ప్రతిఫలాలు, 9 గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచారం చేస్తుంటాయి. ఏ రాశి నుండి ఏ రాశికి ఏ డేట్కి సంచారం చేస్తాయి, ఆ యొక్క తేదీలో సంచారం చేసేటటువంటి గ్రహాల యొక్క ఫలితం Kataka రాశి వారికి ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. Kataka రాశి వారికి ప్రారంభంలో మంచి ఫలితాలు దొరుకుతాయి 12వ తేదీ 14వ తేదీ వరకు. ఇంకా డబ్బు ప్రాప్తి విచారంలో విశేషంగా పని వలన, విశేష కార్యక్రమాలు చేయడం వలన ప్రభుత్వం ఇంకా వచ్చేట్లాంటి అనుకూలతలు ఇవన్నీ కూడా, కొన్ని సెటిల్మెంట్స్, కోర్టు కేసు వ్యవహారం సెటిల్మెంట్స్ ఇవన్నీ కూడా 14 లోపల లభించేటటువంటి యోగాలు ఉంటాయి. 14 తర్వాతన కాస్త మంచి కార్యక్రమాలు ఖర్చులు పెట్టేట్లాంటివంటి విషయాలు కూడా వస్తాయి. ప్రయత్న కార్య విచారంలో కొంచెం మాతృస్థానంలో అంటే అన్నదమ్ముల వద్ద, దాయాదుల వద్ద కాస్త వైరాగ్యం, వైపరీత్యం, వైషమ్యాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. ఇంకా పెద్ద ఎత్తున చూస్తే కేసు, కోర్టు, గొడవలు ఇవన్నీ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. కాకపోతే కన్యారాశాధిపతి బుధుడు 14 వరకు మీకు లాభ ఫలితాలను ఇస్తాడు. 14 June వరకు మీకు మీరు ప్రయత్నించేట్లాంటి కార్యక్రమాల్లో లాభ ఫలితాలను ఇస్తాడు, అంటే ఆదాయాలను ఇస్తాడు. ఎలాంటి విచారాల్లో? భూమి విచారంలో, బిజినెస్ విచారంలో, వ్యవహారం విచారంలో, మెడికల్ మెడిసిన్స్ డిపార్ట్మెంట్ విచారాల్లో ఇవన్నీ కూడా సో మీకు ఆదాయాలు వచ్చేట్లాంటిది ఉంటుంది. 14 తర్వాతన ఇప్పుడు చెప్పిన కార్యక్రమాలన్నిటికీ కూడా ఖర్చు పెట్టడం కూడా ఉంటుంది. 14 వరకు ఆదాయాలు లభించడం, 14 తర్వాతన ఇవన్నీ విచారాలకి ఖర్చులు పెట్టడం కూడా జరుగుతుంది. ఇంకా మీ ఇంటి పట్ల కూడా 12వ తేదీ June వరకు కూడా కొన్ని ఆదాయాలు డబ్బులు మూలకంగా రావడం, ఇంటికి కావాల్సిన ఎట్లాంటివంటి మంచి సొత్తులు తెచ్చుకోవడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది Kataka రాశి వారికి. 12 తర్వాతన ఆ ఒక్క కార్యక్రమాలకి శుభకార్యాలు ఖర్చు పెట్టడం వస్తుంది. ఏదో ఒక శుభకార్యం ఉంది, ఆ కార్యం కోసం ఖర్చు పెట్టాలా అనేట్లాంటివి వస్తాయి. ఇంకా విద్యార్థులకైతే చాలా మంచి పటుత్వం ఉంటుంది, బలం ఉంటుంది, అనేది సాధించగలడు. ఈ నెలలో మంచి అభివృద్ధిదాయకమైనటువంటి ప్రతిఫలాల్ని పొందుతారు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా సుఖప్రాప్తి యోగాల గురించి చూస్తే గురువు మీకు వృషభ రాశిలో ఉండడం వల్ల ఈ సంవత్సరం పూర్తి మీకు గురుబలం ఉంటుంది. కాబట్టి మీ స్నేహితుల వల్ల పెద్ద ఎత్తున పెద్ద వ్యక్తుల యొక్క స్నేహం మీరు పొందేటటువంటి అవకాశం దొరుకుతుంది. పెద్ద ఎత్తున అంటే మంచి మంచి స్థానాల్లో ఉంటారు, మంచి మంచి లీడర్స్గా ఉంటారు, ఉన్నత స్థానంలో ఉంటారు, రాజకీయంలో ఉంటారు. వీళ్ళందరి యొక్క మీకు పరిచయం కావడం, వాళ్ళ యొక్క పరిచయంతో లాభాలు పొందేట్లాంటివంటి ప్రతిఫలాలు మీరు ముఖ్యంగా సాధించగలుగుతారు. ఈ సంవత్సరం అంతా కూడా యోగం ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. పెళ్లి విచారం అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఒకటి సంవత్సరం ఇంకా ఇబ్బందులు పడుతుంటారు Kataka Rashi వారు. ఇంకా ఒక సంవత్సరం ఉండాలి కాబట్టి శని శాంతి చేయించుకోవడం చాలా మంచిది. ఈ పెళ్లి కాకునే ఉండిపోయినటువంటి వాళ్ళు ఆడపిల్లలైతే కుంభ వివాహం, అబ్బాయిలైతే కదిలి వివాహం చేసుకొని పెళ్లి చేసుకోవడం మంచిది. శని శాంతి చేసుకోవడం కూడా పెళ్లి మంచిది. చాలా అర్జెంటుగా ఉండడం Kataka Rashi వారికి, ఎందుకంటే దాదాపు ఇంకా ఒక సంవత్సరం కాలం పెళ్ళికి శుభకార్యములకు అంత శుభం కాదు. కాబట్టి ఇక భాగ్యప్రాప్తి విచారాలైతే వచ్చే భాగ్యాలంతా కూడా లేటుగా జరగడం, నిదానంగా జరగడం, దూరం పోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. దాని మధ్యలో ఆ వచ్చే భాగ్యాలన్నీ కూడా లాభంగా దొరికేట్లాంటిది. అంటే మీరు ఊహించుండరు, మీరు ఎక్స్పెక్ట్ చేయకనే వచ్చేట్లాంటివంటి ఆదాయాలు పెద్ద ఎత్తున రావడం సహజంగా జరుగుతుంది. కాబట్టి మంచిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే రాహు గ్రహ యొక్క శాంతి పరిహారాలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఇంకా ఆదాయం, వృత్తి విచారం చూస్తే వృత్తిలో మంచి పటుత్వం ఉంటుంది. అదే మాదిరి ఆదాయాల్లో మీకు 12, 14వ తేదీ వరకు 3-4 రకములైనటువంటి ఆదాయాలు పొందేట్లాంటి అవకాశం వస్తుంది. అదే మాదిరి 12వ తేదీ, 14వ తేదీ తర్వాత శుక్రుడు, బుధు, సూర్య ఈ 3 గ్రహాలు మిథున రాశిలోకి వెళ్ళడం వల్ల కాస్త 3 రకములైన ఖర్చులు వెచ్చాలు చేసేట్లాంటివంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొత్తానికి Kataka Rashi వారికి చాలా మంచిగా ఉంది. సో మీ భాతృస్థానంలో, మీ భాగ్యస్థానంలో గురించి కాస్త ఇబ్బందులు తప్పితే, ఆరోగ్యం గురించి కాస్త ఇబ్బందులు తప్పితే సో ఇంకేం ఇబ్బంది లేదు. కాబట్టి శని శాంతి చేసుకోండి, ఆయుష్ ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. రాహుకేతు శాంతి చేసుకోండి, మీ యొక్క ఇబ్బందులు సమస్యలు ఏమీ ఉండకుండా అన్నీ కూడా సరిపోతాయి అన్నమాట. కాబట్టి మీ అందరికీ కూడా శుభం కోరుతూ నమస్కారం.